కనుక ఈరోజు స్వాతంత్ర 78వ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు పాట.
పాడుదమా స్వేచ్ఛా గీతం, వెగరేయుదమా జాతి పతాకం. పాడుదమా
స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
వెగరేయుదమా
జాతి పతాకం.
దిగంతాలు నినదించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం.
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
వందే మాతరమను నినదించిన వీరుల శౌర్యం నలదుకొని,
వీరుల శౌర్యం నలదుకొని,
స్వాతంత్రమే నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని,
గర్జించిన గలమందుకొని,
పోరాట బలం, స్వాతంత్ర ఫలం, పోరాట బలం, స్వాతంత్ర ఫలం, కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తియని,
విప్లవ జ్యోతి స్ఫూర్తియని,
గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగములు తెగువగని,
తెలుగు సింగములు తెగువగని,
చీకటి గుండెల బాకై మెరిసిన, చీకటి గుండెల బాకై మెరిసిన గరిమెళ్లను గుర్తుంచుకొని మన తెలుగు తేజమును నింపుకొని
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం,
వెగరేయుదమా జాతి పతాకం. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారలు గొత్తుకొని,
నెత్తుటి దారలు గొత్తుకొని,
ఉరి కొయ్యల సరసాలల గోడలు దారుణాలు తలకెత్తుకొని,
దారుణాలు తలకెత్తుకొని,
పొగిలిన కాలం, పోరాడిన కాలం, పొగిలిన కాలం, పోరాడిన కాలం, కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
జనగణ మనములు జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని,
జెండా గాథలు చెప్పుకొని,
జయ హే జయ జయ హే జననీ అని జయ గీతంబులు పాడుకొని,
జయ గీతంబులు పాడుకొని,
పావన చరితం పరిమళ భరితం, పావన చరితం పరిమళ భరితం, అఖండ భారత ఖండమని అది అక్షయ అమృత భాండమని
ఓ ఓ పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.